ప్రేక్షకులకు నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే యూరాలజీ వైద్య విభాగ సేవలు అందించడంలో టాప్ ఫైవ్ కిడ్నీ సర్జన్ గా డాక్టర్ కడియాల లలిత్ సాగర్ నిలిచారు టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఐకానిక్ ఆఫ్ హెల్త్ కేర్ అవార్డును డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దక్కించుకున్నారు విశాఖపట్నంలో శనివారం రాత్రి జరిగిన టైమ్స్ మెగా కార్యక్రమంలో ఆయన ఈ అవార్డును కేంద్ర విమాయన శాఖ మంత్రి కింజార్ రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా అందుకున్నారు ఐకానిక్ లీడర్ హెల్త్ కేర్ పేరిట అత్యుత్తమ వైద్య సేవలు అందించిన వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రతి ఏటా ప్రతిభావంతులకు ఎంపిక చేసి ఈ అవార్డులను అందజేస్తుంది ఇందులో భాగంగా టైమ్స్ ఐకానిక్ ఆఫ్ హెల్త్ కేర్ రెండు వేల ఇరవై ను కిడ్నీ యూరాలజీ సర్జన్ డాక్టర్ కడియాల లలిత్ సాగర్ అందుకున్నారు ఈ అవార్డు అందుకోవడం అనేది యూరాలజీ వైద్య విభాగం పట్ల ఆయన అంకిత భావం నైపుణ్యం నిబద్ధతకు గుర్తింపుగా చెప్పుకోవచ్చు వైద్య రంగంలో ప్రముఖ కిడ్నీ సర్జన్ గా సేవలందించడంలో నాణ్యతను మెరుగుపరచడానికి డాక్టర్ కడియాల లలిత్సాగర్ చేసిన ప్రయత్నాలు ప్రశంసనీయంగా నిలిచాయి అవార్డు స్వీకరించినటువంటి డాక్టర్ కడియాల సాగర్ మీడియాతో మాట్లాడుతూ పలువురు వైద్య ప్రముఖుల సమక్షంలో టైమ్స్ ఐకానిక్ ఆఫ్ హెల్త్ కేర్ అవార్డును కేంద్ర మంత్రి కించారపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా అందుకోవడం పట్ల తన సంతోషాన్ని వ్యక్తం చేశారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హయాంలోనే వైద్యులకు తగిన ప్రోత్సాహం కల్పించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి మంచి వాతావరణం ఏర్పడిందన్నారు అందుబాటునే ఖరీదైన వైద్యాన్ని కూడా తక్కువ ఖర్చుతో అందించాలనే తన లక్ష్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమర్థ నాయకుడైన నారా లోకేష్లే స్పూర్తిగా తీసుకుని పనిచేస్తున్నట్లు చెప్పారు డాక్టర్ లలిత్ సాగర్ సతీమణి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సైతం వైద్య రంగంలో అద్భుతమైన గుర్తింపును తెచ్చుకున్నారు ప్రస్తుతం ఆమె దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి పనిచేస్తున్నారు అవార్డు స్వీకరణలో డాక్టర్ కడియాల సాగర్ తో పాటు వారి సతీమణి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కుమారులు కడియాల అక్షయనందర్ధన్ ఉన్నారు డి సెవెన్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం